BRS పార్టీని బీజేపీలో విలీనం చేయడం తథ్యమని cm revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ తన వ్యాఖ్యలను బీఆర్ఎస్ నేతలు ఖండించినా అది ఎప్పటికీ జరిగి తీరుతుందని అన్నారు. విలీనమైన వెంటనే కేసీఆర్కు గవర్నర్ పదవి, కేటీఆర్కు కేంద్ర మంత్రి పదవి వస్తుందని అన్నారు. రాష్ట్రంలో హరీష్ రావు ప్రతిపక్ష నేత అవుతారని అన్నారు. విలీనం పదవులు రాగానే కవితకు 4 రాజ్యసభ సీట్లతో సమానంగా బెయిల్ వస్తుందని వెల్లడించారు. అదేవిధంగా బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీలు బీజేపీలో విలీనమయ్యే అవకాశం ఉందని రేవంత్ వ్యాఖ్యానించారు. శుక్రవారం ఢిల్లీలో ఫాక్స్కాన్ యాపిల్ మ్యానుఫ్యాక్చరర్స్ కంపెనీ ప్రతినిధులతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, cm revanth reddy, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. ఇటీవల cm revanth reddy విదేశీ పర్యటన పెట్టుబడులే లక్ష్యంగా సాగిన సంగతి తెలిసిందే. cm revanth reddy సొంత దేశంలో వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. తెలంగాణ అభివృద్ధి, ప్రజల సంక్షేమమే ధ్యేయమని cm revanth reddy అన్నారు.